దేవునికి మహిమ కలుగును గాక. ఈ దిన వాక్యము ఎనభై ఐదవ సంకీర్తనను మనం ధ్యానించుకుందాం. ఈ వాక్య భాగములో అలనాటి మరి ఇశ్రాయేలు ప్రజల ఎడలను దేశము మీదను దేవుడు చూపించిన కటాక్షమును బట్టి చెరుకుపోయిన యాకోబు సంతతిని ఆయన ఏ రీతిగా మరలా రప్పించి వారి దోషమును పరిహరించి ఉన్నాడో అదే రీతిగా ఇప్పుడు కూడా మా ఎడల నీ కోపము తగ్గించి మా ఎడల మరి కృప చూపించుమని, దేశ ప్రజల యొక్క బుద్ధిహీనత తీసివేసి మరి దేశములో దేవుని మహిమ నివసించినట్లు మాకు సహాయము చేయమని మరి కోరాహు కుమారులు ఈ కీర్తనను పాడుతూ ఉంటున్నారు. అవును, ఈరోజు మన దేశం ఎడల దేవుని కటాక్షము చూపబడినట్లు, అది కుమ్మరించబడినట్లు మనం కూడా ప్రార్థన చెయ్యాలి. ప్రియమైన వార్లారా, మరి అలనాడు దేవుడు ఆయన ప్రజల్ని ఏ రీతిగా విడిపించి వారి మీద కనికరము చూపించాడు, అదే రీతిగా ఈ దినాలలో మన దేశము మీద దేవుని కటాక్షము మరి దేవుని కరుణ కుమ్మరించబడాలి. కాబట్టి మనము కూడా ప్రజలను దేవాతి దేవుని యొక్క ప్రజలు తిరిగి బ్రతుకున్నట్లు, ప్రభా మరలా మమ్ము బ్రతికించవా, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు మాకు సహాయము చేయవా అని మనం దేవుణ్ణి వేడుకోవాలి. ఈ ప్రార్థనలన్నీ కూడా మరి బైబిల్ గ్రంథమందు ఎందుకు వ్రాయబడి ఉంటున్నాయి? ఆల్మోస్ట్ మనం చూసినట్లయితే మరి కీర్తన గ్రంథములో అనేకుల ప్రార్థనలు మనం చూస్తున్నాం. దావీదు ప్రార్థనలను మనం చూసాం, ఆసాపు ప్రార్థనలను మనం చూసాం. తర్వాత ఇప్పుడు కోరాహు కుమారుల యొక్క ప్రార్థనలను మనం చూస్తున్నాం. వారి దేశం ఎడల, వారి బిడల ఎడల, వారి సంతానం ఎడల, వారి యొక్క దేశ ప్రజల ఎడల మరి వారికి ఉన్నటువంటి ఆ అత్యాసక్తి ఈరోజు మన దేశం ఎడల, మన యొక్క మరి ప్రజల ఎడల మనకు అలాంటి ఆసక్తి ఉన్నట్లయితే, అలనాడు వారు చేసిన ప్రార్థనను మనం చేసినట్లయితే నిశ్చయముగా మరలా మన యొక్క ప్రజలు, మన దేశము దేవుని యందు సంతోషించున్నట్లు మరి మనము చేయగలము. అవును, అందుకనే మరి వాక్యంలో సెలవిచ్చిన రీతిగా రెండవ దిన వృత్తాంతములలో దేవుని ప్రజలు, దేవుని దేవుని యొక్క పేరు పెట్టబడిన క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనము మన చెడు నడవడికలను విడిచిపెట్టి మనము మరి దేవుని వెదకి మనము ప్రార్థన చేసినట్లయితే దేవుడు మన ప్రార్థన విని మరి మన ఎడల కృప చూపించి మన దేశాన్ని స్వస్థపరుస్తాడంట. ప్రియమైన క్రైస్తవుడా, క్రైస్తవ చెల్లి తమ్ముడా, క్రైస్తవ అమ్మ, మరి అయ్యా ఈరోజు నీ ప్రార్థన మీదనే ఈ దేశ భవిష్యత్ ఆధారపడి ఉంది. క్రైస్తవుల యొక్క ప్రార్థన మీదనే ఇన్ని సంవత్సరాలు క్రైస్తవులు భారతదేశానికి ఎంతో మేలు చేశారు, ఎంతో మేలు చదువు విషయంలో, మెడికల్ పరంగాను అన్ని రీతులుగా ఈనాటికి కూడా క్రైస్తవులు దేశానికి ఒక ఎంతో మరి ఒక అసెట్గా ఉంటూ ఉన్నారు. మనం గమనించినట్లయితే మరి క్రైస్తవులు దేశానికి కీడు చేయడం లేదు, కానీ మరి మేలు చేసేవారిగా ఉంటున్నా, అక్షరాస్యతను అందించేవారిగా ఉంటున్నా, అనేకులకు మరి మంచిని మనము సమకూరుస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈరోజు మనల్ని ఎవరు ఏం చేసినా మనము మాత్రము మన దేశ ప్రజలకు కీడు చేయక మరి మనం చేయవలసింది ఏంటంటే మేలు చేయాలి. మరి మనం ఎలా మేలు చేయగలమంటే మనము ప్రార్థన చేయాలి. భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి అలనాడు కోరాహు కుమారులు మొరపెట్టిన రీతిగా దేవుడు తిరిగి మన దేశం ఎడల కటాక్షము చూపించినట్లు నూట నలభై మూడు కోటి జనాంగంలో ఉన్న పాపం అంతా తొలగిపోవాలి అంటే ఏ దేవుడైతే ఈ భూలోకానికి వచ్చి తన అమూల్యమైన రక్తాన్ని కార్చి మానవాళి కొరకు రక్షణను సిద్ధపరిచాడో అట్టి దేవుని దగ్గరికి వచ్చి మనం ప్రార్థన చేసినట్లయితే మరి అనేక ప్రార్థనలకు జవాబిచ్చి ఈరోజు నిన్ను నన్ను బ్రతికిస్తున్నటువంటి ఈ దేవుడు మన ప్రజలను బ్రతికించినట్లు మనం ప్రార్థన చేయాలి. ఒకసారి కోరాహు కుమారులు చేసిన ప్రార్థనను మనం విన్నట్లయితే చూడండి, యెహోవా నీవు నీ దేశం ఎడల కటాక్షము చూపియున్నావు, చెరకుపోయిన యాకోబు సంతతిని నీవు వెనుకకు రప్పించియున్నావు, నీ ప్రజల దోషమును పరిహరించియున్నావు, వారి పాపమంతయు కప్పివేసియున్నావు, నీ ఉగ్రత అంతయు మానివేసియున్నావు, నీ కోపాగ్నిని చల్లార్చుకొని ఉన్నావు కదా. ప్రియమైన వాళ్ళారా, మరి దేవాతి దేవుని ప్రజలు దేవుని ఎడల మరి వారు విరోధముగా నడిచినప్పుడు వారు దేవునికి ఇవ్వవలసిన స్థానాన్ని ఇవ్వకుండా మరి ఎంతగానో దేవుణ్ణి బాధపరిచినప్పుడు దేవుడు వారు తెలుసుకున్నట్లు వారిని మరి అన్యులకు అప్పగించి చెరకు అప్పగించినప్పుడు తిరిగి వారు దేవాతి దేవుని సముఖంకి వచ్చి వేడుకున్నప్పుడు తిరిగి దేవాతి దేవుడు కూడా చెరకుపోయిన యాకోబు సంతతిని ఆయన వెనుకకు రప్పించి ఉంటూ ఉన్నాడు. మరి వారి ప్రజల యొక్క లేకపోతే ఆ ప్రజల యొక్క దోషమును ఆయన పరిహరించాడు, వారి పాపమంతయు కప్పివేశాడు. మరి దేవాతి దేవుని ఉగ్రత అంతయు మానివేయబడి ఉంటున్నది. ఆయన కోపాగ్ని ఆయన చల్లార్చుకొని తిరిగి ఆ బిడ్డల ఎడల కృప చూపించాడు. అందుకనే మరి కోరాహు దినములలో కూడా మరి అప్పుడున్న ప్రజల యొక్క క్షేమము కొరకు వారు ఏమని అడుగుతున్నారంటే, మా రక్షణకర్తవగు దేవా, మా వైపునకు తిరుగుము, మా మీదనున్న నీ కోపము చాలించుము. చూసారా, మా రక్షణకర్తవగు దేవా, వారికి తెలుసు దేవుడు తప్ప మరొక రక్షణకర్త లేడని చెప్పి ఆయన మాత్రమే వారిని శత్రువుల నుండి కావచ్చు, వారికి కలుగుతున్న ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు, రోగములు, వ్యాధి బాధల నుండి మరి దేని నుండైనా వారి దేవుడైన యెహోవా తప్ప వారికి మరి ఒక రక్షణకర్త లేడు అని అప్పుడు ఆ ప్రజలు మరి మరి దేవుని చేతనే మరి రక్షించబడాలని ఎరిగి మరి ఈ కోరాహు కుమారులు ఏమంటున్నారంటే, మా రక్షణకర్తవగు దేవా, మా వైపునకు తిరుగుము. ఈరోజు మనల్ని రక్షించడానికి రక్షణ కార్యాన్ని కలువరిగిరిలో ముగించి రక్షణను మన కొరకు సిద్ధపరిచినటువంటి మన రక్షణకర్త అయిన దేవాతి దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వైపునకు మనము మల్లుకొనిన వారిమై, మరి మా రక్షణకర్తవగు యేసయ్య, మా రక్షణకర్తవగు దేవా, మా వైపునకు తిరుగుము, మా మీద నిన్నను కోపమును చాలించుమని మనము అడుగువారిగా ఉండాలి. చూడండి, ఐదో వచనంలో ఎల్లకాలము మా మీద కోపగించదవా, తరతరములు నీ కోపము సాగించదవా అని వారు ప్రాధేయపడుతూ ఉన్నారు. ఎల్లకాలము చూడండి, ఎల్లకాలము మన దేవుడు కోపించే దేవుడు కాదు కదా. మరి యెషయా గ్రంథంలో మనం చూసినట్లుగా ఆయన కోపము నిమిషం మాత్రం ఉంటుందంటండి. ఆయన దయను చూసినట్లయితే అది దీర్ఘాయుష్ను కలగజేసేది, మరి దీర్ఘంగా ఉండే దయ అయి ఉంటున్నది. కాబట్టి ఇక్కడ ఎల్లకాలము మా మీద కోపగించదవా, తరతరములు నీ కోపము సాగించదవా అని దేవుణ్ణి అడుగుతున్నారు. ఆరో వచనం చాలా శ్రేష్టమైనది. ఏమంటున్నారంటే, నీ ప్రజలు నీయందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా. చూసారా, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికించవా. అవును, ఈరోజు మన యొక్క స్థితిగతులను, మరి మన దేశ స్థితిని మనం ఎరిగిన వారిగా ఉంటూ ఉన్నాం. న్యూస్లో చూస్తూనే ఉంటున్నాం, యూట్యూబ్లలో చూస్తూనే ఉంటున్నాం. మరి మన దేశం ఏ స్థితిలో ఉందో, మరి మన ప్రజలు మరి ఎంతగా కృంగిపోతూ ఉన్నారో, మరి మరి ముఖ్యంగా క్రైస్తవ ప్రజల పరిస్థితి ఏ రీతిగా ఉందో మనకు తెలుసు కదా. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, నీ నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా అని ఈ ప్రార్థన మన ప్రార్థనగా ఉండాలి. ఆయన మనల్ని బ్రతికిస్తేనే మనం సంతోషించగలము, ఆయన మనకు సంతోషం ఇస్తేనే మనము బ్రతకగలము. కాబట్టి ఆయన ప్రజలమైన మనం ఆయన యందు సంతోషించినట్లు ప్రభువా మమ్మల్ని బ్రతికింపవా అని మనము అడగాలి. చూడండి ఎలా అడుగుతున్నాడు. ఏడు ఎనిమిదో వచనంలో చూస్తే, యెహోవా నీ కృప మాకు కనపరచుము, నీ రక్షణ మాకు దయచేయము కదా. ప్రియమైనటువంటి వార్లారా, ఆయన కృప కొరకు మరి మనము ఎదురు చూడాలి. ముప్పై మూడవ సంకీర్తనలో మనం చూసినట్లయితే మరి మరణము తప్పించుట యెహోవా వశమని, మరి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు ఎదురు చూసేవారిని మరి ఆయన రక్షించి కాచి కాపాడే దేవుడై ఉంటున్నాడని వాక్యంలో వ్రాయబడి ఉంటూ ఉన్నది. చూడండి, కీర్తనలు ముప్పై మూడవ సంకీర్తన పద్దెనిమిది నుండి మనం చూసిన పదహారు నుండి మనం చూసినట్లయితే, ఏ రాజును సేనాబలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపచాలదు. వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులనిగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది అంట. చూసారా, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. అందుకనే ఇక్కడ మరి కోరాహు కుమారులు అంటున్నారు, నీ రక్షణ మాకు దయచేయము అంటూ, దానికంటే పైగా యెహోవా నీ కృప మాకు కనపరచుము. అవును, మనము బ్రతకాలి అంటే మరి దేవాతి దేవుడు మరణం నుండి మనల్ని కాపాడాలి అన్న కరువులో మనం సజీవులుగా కాపాడబడాలి, మరణం నుండి తప్పించబడాలి అంటే మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు కనిపెట్టువారిగా ఉండాలి. అవును, ఎప్పుడైతే ఆయన కృప కొరకు కనిపెడతామో చూడండి, నీ కృప మాకు కనపరచుము అంటూ ఉన్నాడు. మన క్రియలు కాదు ప్రియమైన వాళ్ళరా, ఆయన కృప. ఆయన కృప చేత మనం రక్షించబడ్డాం, ఆయన కృప చేత చలించుతూ ఉంటున్నాం, ఆయన కృప చేత బ్రతుకుతూ ఉంటున్నాం. మరి మనం ఏమై ఉంటున్నామో అది కేవలము ఆయన కృప ఇంచి ఉన్నది కాబట్టి మరి కృప ద్వారాగా కృపచేతనే మనం రక్షించబడ్డామని ఎరిగిన వారిమై ఇంకా మన ప్రజలు మనము తిరిగి బ్రతుకున్నట్లు, ఆయన యందు మనం సంతోషించినట్లు ప్రభువా నీ కృప మాకు కనపరచమని మనం అడగాలి. ఆయన రక్షణ మనకు దయచేయనట్లు మనం అడగాలి. ప్రియమైన వార్లారా, ఆయన కృప ఎంత ముఖ్యమో ఆయన రక్షణ కూడా మనకు అంతే ముఖ్యము. కృప ద్వారాగానే మనకు రక్షణ కాబట్టి మరి మన ప్రజలు రక్షించబడాలి, మన దేశం రక్షించబడాలి. మరి మనం చూసినట్లయితే కోట్లాది మంది ప్రజలు ఇంకా రక్షణ లేకుండా ఉంటూ ఉన్నారు. అటు ప్రజలు దీవించబడాలి, రక్షించబడాలి. అటు ప్రజలు ఆత్మీయంగా శారీరకంగా తిరిగి బ్రతకాలి. మరి ఆత్మీయంగా శారీరకంగా వారు ఆశీర్వదించబడాలంటే యెహోవా నీ కృప మాకు కనపరచుము, నీ రక్షణ మాకు దయచేయమని ప్రభును అడుగువారిగా మనం ఉండాలి. ఎనిమిదవ వచనంలో చూస్తే, దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను, ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవ శుభవచనము సెలవిచ్చును అంట. చూసారా, దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను కదండి. దేవుడైన యెహోవా సెలవిచ్చే మాటను మనము చెవిని పెట్టిన ఎడల వినుట వలన విశ్వాసం కలుగుతుందని రోమీయులకు రాసిన పత్రికలో మనం చూసుకున్న రీతిగా మరి దేవుడైన యెహోవా మాటను మనం శ్రద్ధగా విన్నట్లయితే, చూడండి, దేవుని మాటను శ్రద్ధగా విన్నట్లయితే మరి మనము సుఖ జీవాన్ని మనము గడుపుతామని చెప్పి జ్ఞాని అయిన సొలొమోను తన యొక్క సామెతలలో ఈ రీతిగా రాస్తూ ఉంటున్నాడు. సామెతల గ్రంథము మూడవ అధ్యాయం మొదటి వచనం నుండి మనం గమనించినట్లయితే, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగచేయును. చూసారా, దేవుని యొక్క మాటను మనం విన్నట్లయితే, మరి దేవుని ఉపదేశమును మనము మరువక ఆయన ఉపదేశమునకు మనము చెవి యొగ్గినట్లయితే, ఆయన ఆజ్ఞలను హృదయపూర్వకముగా మనము గైకొనిన ఎడల అవి అంట దీర్ఘాయువును, సుఖజీవముతో గడుచు సంవత్సరములను, శాంతిని మనకు కలగచేస్తాయి. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, కోరహు కుమారులు మరి మరి నిజంగా సెలవిచ్చిన రీతిగా దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను. ఈరోజు ఆ తీర్మానం మనం తీసుకుందామా? నా దేవుడు నాతో ఏమి మాట్లాడతాడో, నా దేవుడు నాకు ఏమి సెలవిస్తాడో అది నేను చెవిని పెట్టి ఆలకిస్తాను. అలా ఆలకించినట్లయితే ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ ఏం సెలవిస్తాడంట? శుభవచనము సెలవిచ్చే దేవుడు కదా. వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక అంటండి కదా. దేవుడైనటువంటి యెహోవా మన దేవాతి దేవుడు మన ఎడల ఒక గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉంటున్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళ, ఆయన ఉప ఉద్దేశాలు కావచ్చు, ఆయన ప్లాన్లు కావచ్చు, అవి అంట సమాధానకరమైనవి అని యిర్మీయా ప్రవక్త సెలవిస్తూ ఉంటున్నాడు. యిర్మీయా ప్రవక్త మరి రాసిన రీతిగా మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనములో, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. చూసారా ప్రియమైనటువంటి వారులారా, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా, మనకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. అవును, అవి సమాధానకరమైనవి అంటే అవి శుభవచనములే కదా. అందుకని కోరహు కుమారులు అంటూ ఉంటూ ఉన్నారు, ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును, వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. దేవుని మాట వింటే మరి మనము జ్ఞానవంతులు అవుతాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారమని సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో మనం చదువుకుంటాం కదా. మనము బుద్ధిహీనులు కాకుండా ఉండాలి అంటే దేవుని మాటకు చెవి యొగ్గాలి, ఆయన వాక్యానికి లోబడాలి. లోబడి ఆయన యందు భయభక్తులతో మనం జీవించినట్లయితే మనము బుద్ధిహీనులు కాకుంటామంటండి. అలాగే తొమ్మిదవ వచనం చూడండి, మన దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది. ఈరోజు మన దేశంలో జరుగుతున్నటువంటి ఈ అల్లకల్లోలన్నీ కూడా మరి అవి అంతమయ్యి మరి మన దేశంలో దేవుని మహిమ నివసించున్నట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపంగా నున్నదంట. మరి యెషయా కూడా ప్రవచిస్తుంటున్నాడు కదా, ఇగో మరి దేవుని యొక్క వెలుగు నీ మీదికి ఉదయించి ఉంటూ ఉన్నది, ఆయన మహిమ నీ యొద్దకు వచ్చి ఉంటున్నది అని. అవును ప్రియమైన వాళ్ళ, మన దేశంలో ఆయన మహిమ నివసించాలి అంటే మరి మనం ఆయనకు భయపడాలి. చూడండి, ఆయన మన దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపంగా ఉన్నదంటండి. సో కాబట్టి అటు రక్షణను మనం కొనసాగించినట్లు మన దేశంలో దేవుని మహిమ మరి నింపబడినట్లు నివసించినట్లు ప్రార్థన చేసుకుందామా. మహాగణుడా, మహిమోన్నతుడా, నిత్య నివాసి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ఆపాదిస్తుంటున్నాం తండ్రి, నీకు వందనాలు. అవును నాయన తండ్రి, మా దేశం ఎడల నువ్వు కటాక్షము చూపించమని నాయన, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు అయా మీరు మమ్మను మరలా బ్రతికించండి అయ్యా. అయా నీ కృప మా ఎడల కుమ్మరించండి నాయన, నీ రక్షణ మాకు దయచేసి ప్రభ, నీ మాటకు చెవియొగ్గి మేము దీవించబడినట్లు, ఆశీర్వదించబడినట్లు ప్రభువా, మా దేశంలో నీ మహిమ నింపబడినట్లు నాయన నా తండ్రి నీ రక్షణ ప్రభ నాయన నీకు భయపడి వారికి సమీపంగా ఉన్నది కాబట్టి మా దేశమును నాయన కనికరించండి. మా దేశం మీదకి నీ కరుణ కటాక్షము నాయన నాయన తండ్రి పంపించి మా దేశం రక్షించబడినట్లు, మా దేశము నాయన నీ మహిమతో నింపబడినట్లు ప్రభా, సమాధానమునకు అధిపతివైన తండ్రి మీరు మా దేశంలో పనిచేయమని ప్రతి క్రైస్తవ కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానమిచ్చి పరిశుద్ధంగా జీవించి ప్రభ నీ మహిమను ప్రకటించు వారిగా, దేశాన్ని నీ మహిమతో నింపు వారిగా మా అందరికీ కృపనీయమని ఘనత మహిమ ప్రభలు ఆపాదిస్తే యేసు నామం అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.